హలో నమస్తే, welcome back to my channel. నేను మీ బాలశ్రీ. ఈరోజు మన వీడియోలో మన ఊరికి ఎందుకు వెళ్ళారని అడుగుతున్నారు కదా, సో రీజన్ అయితే ఇదేనండి. చిన్న గృహ ప్రవేశం అయితే ఉంటే వచ్చేసామన్నమాట. ఆడపిల్లలు ఉండాలంటే నేను మా చెల్లి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి ఇలా లోపలికి వచ్చేసిన తర్వాతకి పాలు పొంగిపోయిన తర్వాత ఇంకా బియ్యం అయితే ఏం చేసి పరమాన్నం అయితే ఇలా ఉడుకుతూ ఉందన్నమాట. సో చూస్తూ ఉన్నారు ఇంక పరమాన్నం అవుతుందా లేదా అని. సో ఫైనల్గా అయితే పరమాన్నం అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెట్టేశారు మా మదర్. ఫైనల్గా పెట్టేశారు కదా, మా ఫాదర్ అండ్ మదర్ అయితే పూజ చేసేసుకున్నారు. ఇలా పూజ చేసేసుకున్న తర్వాతకి మా గోడంలో వెలిసిన మైసమ్మ తల్లి, తెలంగాణలో తెలిసే ఉంటుంది అందరికీ, మైసమ్మ తల్లికి నైవేద్యం అయితే పెట్టేసి నెక్స్ట్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో అయిపోయిందండి ఈరోజు ఫంక్షన్ అయితే సింపుల్గా. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ బాబు వస్తున్నాడు అనేసి ఇలా సింపుల్గా ఫ్లవర్స్తో welcome అని అయితే రాశాను. ఫైనల్గా బాబు అయితే వచ్చేసాడు అనేసి మా మమ్మీ మా మా అమ్మమ్మ అయితే వెళ్ళారు. దిష్టి అయితే తీస్తున్నారనమాట. దిష్టి తీసిన తర్వాతకి ఇలా స్టెప్స్ మీద చిన్నగా ఫ్లవర్స్ అయితే ఇలా వేసాను అనమాట. అక్కడక్కడ లోపలికైతే వస్తూ ఉన్నారు స్లోగా, ఎందుకంటే బాబు చేతిలో ఉన్నాడు కదా, అందుకని నేను కూడా చిన్నగా తీసాడు. స్లో మోషన్లో పెట్టాను అనమాట వీడియో స్లోగా. ఇక్కడ మా అన్నయ్య అయితే బాబుకి ఫోటో తీసుకుంటున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ చిన్నగా ఫ్లవర్తో welcome అని రాశాను. ఇది మా చెల్లి వాళ్ళ పాప, గ్రీన్ కలర్, అది మా పాప. ఇక్కడ బాబుకి అయితే దేవుడి గారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకుని వచ్చేసి ఇక్కడ మా మమ్మీతో మా అన్నయ్యతో అయితే బాబు ఆడుతూ ఉన్నాడు అనమాట. బాగుంది కదా అని చిన్నది వీడియో తీశాను. ఇక్కడ ఫోటో తీసుకున్నారు, మా డాడీ ఎత్తుకుని ఫోటో తీయమంటే తీసాను అనమాట. ఫైనల్గా బాబు నిన్నటి నుంచి జర్నీ చేశాడు కదా అని సో అలా అయితే పడుకోపెట్టేసి సో ఇంకా ఆ రోజు మేము అయితే ఈవినింగ్ అయితే బయలుదేరిపోదామని బ్యాగ్స్ అక్కడ పెట్టేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య అయితే ఇంకా టిఫిన్ తెస్తాడు. ఇక్కడ మా పిన్ని సొరకాయ అప్పాలు చేసిందంట. మా అన్నయ్య కాజు కర్రీ, మెంతు చికెన్ కర్రీ, ఇవన్నీ పుల్కాలు అవన్నీ తెచ్చేసాడనమాట. నేనైతే పుల్కాలు, కాజు కర్రీ, అలాగే మెంతు అవన్నీ కూర వేసేసుకొని తినేసి బయలుదేరడానికి అనేసి దేవుడి దండం పెట్టేసుకొని బయలుదేరడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. ఫైనల్గా అయితే కార్ తీసుకొచ్చి ఎక్కేస్తున్నాము. ఇది మా అన్నయ్య వాళ్ళ పాప, మా పిన్ని వాళ్ళ అబ్బాయి, మా పిన్ని, మా అమ్మమ్మ మేము వెళ్తున్నామని బయటకు వచ్చారనమాట. సో ఫైనల్గా అయితే బయలుదేరిపోయాము. మా మమ్మీ అయితే ఎదురొస్తారు, మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి.
ముందు రోజే తాత్కాలు తీసుకున్నాము కాచిగూడకి తీసుకుని ఖమ్మం స్టేషన్కి అయితే వస్తాము. నైట్ అయితే విజయవాడ లేట్ అవుతుందని పక్కన ఖమ్మం నుంచి అయితే తీసుకున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా మూవ్ ఎక్కేసామన్నమాట ట్రైను. మా అన్నయ్య మా చెల్లి వాళ్ళ ఆయన అయితే మమ్మల్ని ఎక్కించేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మేమైతే ఇంటికి కూడా వచ్చేసాము. సో ఫైనల్గా అయితే ఇదండి. మన ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ ఓకే అండి. నచ్చితే అయితే కామెంట్ అయితే ఇచ్చండి. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్.